తెలుగు రాష్ట్రాల్లోని ప్రముఖ ఆంజనేయస్వామి ఆలయాలలో Gandi Kshetram చాలా విశిష్టమైనది. ఇది ఆంధ్రప్రదేశ్లోని అన్నమయ్య జిల్లాలోని రాయచోటి వేంపల్లి మార్గమధ్యంలో పాపాగ్ని నదీ తీరాన వెలిసింది. పాపాగ్ని నది శేషాచలం కొండని చీలుస్తుంది. కొండని గండి కొట్టింది కాబట్టే ఈ ప్రాంతానికి గండి అని పేరు వచ్చింది. ఈ ప్రాంతంలోనే దేశంలోనే ప్రసిద్ధి చెందిన ప్రముఖ వీరాంజనేయ క్షేత్రం గండి దేవస్థానం ఇక్కడ ఏర్పడింది. ఈ క్షేత్రం ఎన్నో విశిష్టతలకు నిలయం. ఈ గండి ఆంజనేయ స్వామి కోరిన కోరికలు తీర్చడంలో దిట్ట. స్వామిని కోరుకుంటే ఎలాంటి కోరికలైనా నెరవేరుస్తాడు. స్వామివారికి ఏడు వారాల పాటు వచ్చి దర్శించుకొని స్వామివారికి ప్రదక్షిణాలు చేస్తే చాలు, ఎలాంటి కోరికలైనా నెరవేరుతాయి. లేదా వడమాలలు సమర్పించి భక్తులు మొక్కులు తీర్చుకుంటారు. ఇలాంటి విశిష్టమైన ఈ పుణ్యక్షేత్రం మరెన్నో ప్రత్యేకతలకు నిలయం. ఎందుకంటే ఈ ఆలయం నిర్మించింది ఎవరో తెలిస్తే మనకు ఆశ్చర్యం కలగక మానదు. ఈ ఆలయ చరిత్ర నీ ఈనాటిది కాదు. త్రేతాయుగంలో సాక్షాత్ శ్రీరామచంద్రుడే ఈ ప్రాంతాన్ని సందర్శించాడు. శ్రీరాముడు అరణ్యవాసం చేస్తున్న సమయంలో సీతాదేవిని రావణుడు అపహరిస్తాడు. రామలక్ష్మణులు సీతాన్వేషణలో భాగంగా దండకారణ్యం నుంచి ద గండిక్షేత్రం మీదుగా వస్తారు. అప్పటికి ఈ క్షేత్రం వాయుక్షేత్రంగా పేరు పొందింది. గండి క్షేత్రంలో వాయుదేవుడు తపస్సు చేస్తూ ఉండేవాడు. అతడు రామలక్ష్మణులకు ఆహ్వానం పలికి తన ఆతిథ్యం స్వీకరించమని వేడుకుంటారు. అయితే స్వామి రామలక్ష్మణులు ఇప్పుడు కాదు, రావణ వధ అనంతరం తిరిగి ప్రయాణంలో వస్తామని వాయుదేవుడికి మాటిచ్చారు. అయితే రావణ వధ అనంతరం తిరిగి వచ్చినప్పుడు రామలక్ష్మణుల్ని ఆహ్వానిస్తూ రెండు కొండల మధ్య బంగారు తోరణం నిర్మించి స్వాగతం పలుకుతాడు వాయుదేవుడు. శ్రీరాముడు ఆ రాత్రికి అక్కడే ఉండి విశ్రాంతి తీసుకున్నాడు. శ్రీరాముడు అక్కడి ప్రకృతి సౌందర్యానికి ముగ్ధుడై సీతాన్వేషణలో తనకు ఎంతగానో సహకరించిన వీరాంజనేయుణ్ణి తన బాణపు కొనతో కొండపై శిలగా చిత్రీకరిస్తాడు. చిత్రం చివరి దశలో ఉండగా లక్ష్మణుడు కాలాతీతం అవుతుందనే సంగతి గుర్తు చేస్తాడు. తమకు ఎన్నో పనులున్నాయనే విషయం గుర్తు చేస్తాడు. ఆ తొందరపాటులో శ్రీరాముడు ఆంజనేయుని చిత్రం ఎడమ చేతికి చిటికెన వేలు విడదీయకుండా వెళ్ళిపోతాడు. ఈ చిత్రరూపమే వీరాంజనేయ విగ్రహంగా ప్రస్తుతం విరాజిల్లుతోంది. ఈ విధంగా గండి క్షేత్రం ఏర్పడింది. ఇంతటి మహిమాన్వితమైన గండి క్షేత్రం తర్వాత ఎలా మారింది, తర్వాత జరిగే పరిణామాలేంటో చూద్దాం. త్రేతాయుగం అనంతరం వసంతాచార్యులనే భక్తుడు చిన్న గుడిని నిర్మించి ఆ రేఖాచిత్రానికి పూజలు చేయడం ప్రారంభిస్తాడు.
తర్వాత కొంతకాలానికి వ్యాసరాయలు అనే శిల్పాచార్యులు ఆ రేఖాచిత్రాన్ని విగ్రహంగా మార్చాలని ఉలితో చెక్కుతుండగా వీరాంజనేయ స్వామి వారి ఎడమ చేతి చిటికెన వేలు విడదీసే క్రమంలో రక్తం దారలు దారలుగా ప్రవహించింది. అంతటా ఆ శిల్పాచార్యుడు ఈ విషయాన్ని గమనించి, ఇది రాముడు చెక్కిన చిత్రం కాబట్టి దీనిని మార్చడానికి వీలు లేదని గ్రహించి ఆ ప్రయత్నాన్ని మానుకొని ఆ విగ్రహానికి అలాగే పునఃప్రతిష్ఠ చేశారు. ఇలా ఎన్నో అపురూప సంఘటనలు ఈ ఆలయంలో జరిగాయి. ఇక బ్రిటిష్ వారు లో ముఖ్యమైన థామస్ మన్రో అప్పుడు దత్తమండలానికి కలెక్టర్గా ఉండేవాడు. ఆయన గండి క్షేత్రాన్ని దర్శించినప్పుడు ఆయనకి బంగారు తోరణం కనిపించింది. బంగారు తోరణం సాధారణమైన భక్తులకి కనిపించదు. కానీ ఇది చూసిన వారు ఖచ్చితంగా ఆరు నెలల లోపల చనిపోతారని అక్కడ ప్రజల నమ్మకం. అయితే మన్రో మరణం కూడా ఆరు నెలలలోపే సంభవించింది. ఈ నమ్మశక్యం కాని నిజాన్ని బ్రిటిష్ వారు తమ కలెక్టరేట్ నోట్లో కూడా రాయటం జరిగింది. ఇలా ఈ విశిష్టమైన ఆలయం తర్వాత భక్తులు ఎంతో అద్భుతమైన ఆలయంగా రూపుదిద్దుకుంది. ఆలయంలో అపురూపమైన స్వామి విగ్రహాన్ని చూసి భక్తులు తన్మయత్వం చెందుతారు. స్వామికి జరిగే విశేష సేవలు కూడా ఇక్కడ అద్భుతంగా ఉంటాయి. ఇక్కడ హారతి వీక్షించిన వారికి ఎలాంటి పాపాలైనా నశి ఇక్కడ స్వామివారు కోరిన కోరికలు తీరుస్తూ భక్తులకు కొంగు బంగారంగా నిలుస్తున్నాడు. ఇలాంటి విశిష్టమైన ఈ ఆలయాన్ని రెండు వేల ఏడో సంవత్సరంలో టీటీడీ దత్తత తీసుకుంది. తిరుమల తిరుపతి దేవస్థానం ఈ ఆలయాన్ని మరింత సుందరమయంగా మార్చింది. ఆలయానికి ప్రహరీ, ఉత్తరం వైపున గాలిగోపురం, కళ్యాణ మండపం, అన్నదానం సత్రాలను నిర్మించారు. దీనితో ఈ ఆలయం మరింత సర్వాంగ సుందరంగా ముస్తాబవుతుంది. ఈ ఆలయంలో ఎన్నో పూజా కార్యక్రమాలు సంవత్సరం పొడుగునా జరుగుతాయి. గండి క్షేత్రానికి భక్తులు సంవత్సరం పొడుగునా వస్తారు, దర్శించుకుంటారు. ముఖ్యంగా శని మంగళవారాలలో స్వామివారిని దర్శించుకోవడానికి భక్తులు పోటెత్తుతారు. సాధారణంగా రద్దీగా ఉండే ఈ క్షేత్రం శని మంగళవారాల్లో మరింత విశిష్టంగా మారుతుంది. ఇక శ్రావణ శనివారాలు, మంగళవారాలు అయితే స్వామి దర్శనానికి భక్తులు పోటెత్తుతారు. శ్రావణ మాసంలో గండి క్షేత్రం మరింత విశిష్టంగా కనిపిస్తుంది. శ్రావణ మాసంలో స్వామివారిని పూజిస్తే అన్ని కోరికలు నెరవేరుతాయని భక్తులు ప్రగాఢంగా నమ్ముతారు. స్వామివారిని విశేషంగా పూజించిన వారికి ఎలాంటి లోటు ఉండదు. మనోధైర్యాన్ని నింపుతాడు. మానసిక స్థైర్యం పెరుగుతుంది. శత్రుపీడల నుంచి విముక్తి పొందుతారు. ఈ స్వామిని నమ్ముకునే వారికి భయాందోళనలు ఉండవు, అనారోగ్య సమస్యలు ఉండవు.
ఆరోగ్యంగా జీవించి ఉన్నతమైన స్థానాలకు చేరుకుంటారు. ఇంత విశిష్టమైన ఈ క్షేత్రాన్ని మీరు దర్శించి స్వామి అనుగ్రహాన్ని పొందండి. విశిష్టమైన ఈ గండి క్షేత్రాన్ని దర్శించుకోవాలంటే ఎన్నో జన్మల పుణ్యఫలం ఉండాలి. మీకు ఆ పుణ్యఫలం ఉందని మేము భావిస్తున్నాం. మీరు చూసుకొని గండి క్షేత్రాన్ని దర్శించి స్వామి అనుగ్రహాన్ని పొందండి. జై హనుమాన్, జై జై హనుమాన్.
ఇలాంటి మరెన్నో అద్భుతమైన వీడియోల కోసం భక్తి నైన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి భక్తి నైన్.